అందరికీ నమస్కారం. హైదరాబాద్లోని నాంపల్లిలో ఒక అపార్ట్మెంట్లో అరుణ ఒంటరిగా ఉంటుంది. 6 సంవత్సరాల కిందట కూతురు లాస్య చనిపోయింది. కూతురు మరణాన్ని తట్టుకోలేని అరుణ భర్త విశ్వనాథ్ కూడా గుండెపోటుతో చనిపోయాడు. అప్పటి నుండి అరుణ ఒంటరిగా మిగిలిపోయింది. అరుణ ఒక గవర్నమెంట్ టీచర్ ఉద్యోగం కూడా చేయాలనిపించక వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుంటుంది. ఆ రిటైర్మెంట్ ద్వారా వచ్చే డబ్బులతో కాలాన్ని నెట్టుకొస్తుంది. ఎవరితోనూ మాట్లాడబుద్ధి కాదు, బయటకు వెళ్ళాలనిపించదు. అలా కారిడార్లో కూర్చొని చుట్టూ ప్రకృతిని చూస్తూ రోజులు గడిపేస్తూ ఉంటుంది అరుణ. తన జీవితంలో ఎన్నో బాధలు గడుపుతున్నప్పుడు ఎదురుగా ఉన్న అపార్ట్మెంట్లోకి కొత్తగా పెళ్ళైన దంపతులు వస్తారు. వాళ్ళ పేర్లు పావని, ఆకాష్. అరుణకి పావనిని చూడగానే తన కూతురు లాస్యాన్ని చూసినట్లుగా అనిపించింది. పావని రూపం, మాట తీరు కొంచెం అటూ ఇటుగా లాస్యని గుర్తు చేస్తున్నాయి అరుణకి. అరుణకి తెలియకుండానే పావనిని దగ్గర బంధువుగా అనుకుంటుంది. ఆకాష్ బ్యాంకులో ఉద్యోగం. ఆకాష్ అటు ఉద్యోగానికి వెళ్ళగానే అరుణ పావని వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంటి పనిలో పావనికి సాయం చేయటం, పావనితో కబుర్లు చెప్పటం, ఏమైనా వంటలు చేసి తనకు తీసుకువెళ్ళటం, ఇలా పావనితో కలిసిపోతుంది. ఎవరైనా తెలియని వాళ్ళు చూస్తే ఇద్దరు నిజమైన తల్లి కూతుర్లు అన్న విధంగా అనిపిస్తారు. పావని కూడా అరుణని అమ్మా అని పిలుస్తుంది. ఆకాష్ కూడా ఇంట్లో ఒంటరిగా ఉంటున్న తన భార్య పావనికి హెల్ప్ చేస్తుండటంతో అరుణ గారి మీద గౌరవం పెరుగుతుంది. చాలా సంవత్సరాల తర్వాత కొంచెం నవ్వుతూ ఈ మధ్యే కనపడుతుంది అరుణ. పావని తల్లి కాబోతుంది అన్న విషయం తెలుసుకున్నాక పావని ఆకాష్ల కన్నా ఎక్కువ సంతోషపడిపోయింది అరుణ. పావనిని హాస్పిటల్కి తీసుకువెళ్ళటం దగ్గర నుండి తన చేత ఒక్క పని కూడా చేయించకుండా ఇంట్లో అన్ని పనులు అరుణనే చేస్తూ ఉంది. ఒకరోజు అరుణకి సడన్గా ఛాతీలో నొప్పి వచ్చి ఇంట్లో కళ్ళు తిరిగి పడిపోతుంది. రోజు ఉదయాన్నే వచ్చే అరుణ ఆ రోజు ఇంటికి రాకపోవటంతో పావని అరుణ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. పావని ఇంట్లోకి వెళ్ళేసరికి అరుణ నేల మీద పడిపోయి ఉండటం చూసి కంగారు పడి భర్త ఆకాష్కు ఫోన్ చేసి చెప్తుంది. ఆకాష్ అంబులెన్స్ని తీసుకుని ఇంటికి వచ్చి అరుణని హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు. 3 రోజుల పాటు హాస్పిటల్లోనే అబ్జర్వేషన్లో ఉంచుతారు. ఆకాష్, పావని ఇద్దరూ పక్కనే ఉండి అరుణని చాలా బాగా చూసుకుంటారు. హాస్పిటల్లో అయ్యే బిల్లు ఖర్చులు కూడా ఆకాషే పే చేస్తాడు. డబ్బులు ఇవ్వండి అని ఒక్కసారి కూడా అరుణని అడగలేదు. ఆ మంచితనాన్ని చూసి అరుణ చాలా సంతోషపడుతుంది. అరుణ కొంచెం శారీరకంగా, మానసికంగా బాధలు అనుభవించింది. తనకి చాలా విశ్రాంతి అవసరం అని డాక్టర్ చెప్పేసరికి ఆకాషే స్వయంగా అరుణను చూసుకోవడానికి ఒక పని మనిషిని కూడా మాట్లాడతాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. 3 రోజుల నుండి పావని అరుణ దగ్గరికి అసలు రావటం లేదు. ఏమైంది పావని? ప్రతిరోజు తనే వచ్చి సాయంత్రం వరకు ఉంటుంది. అలాంటిది పావని 3 రోజుల నుండి నా దగ్గరికి రావటం లేదేంటి అని అరుణ పావని వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళేసరికి పావని మంచం మీద పడుకుని ఉంది. ఎంత పిలిచినా సరిగ్గా పలకలేదు. దగ్గరికెళ్ళి ఏమైందమ్మా, ఇంతసేపు పడుకున్నావు అని పావనిని లేపుతుంది. పావని ముఖం చాలా పీక్కుపోయి కళ్ళు ఎర్రగా వాచి ఎంతోసేపు ఏడ్చినట్లు అనిపిస్తుంది. పావని ముఖం చూసిన అరుణకు కూడా బాధ కలిగింది. ఏమైందిరా, ఎందుకలా ఉన్నావు, ఈ అమ్మకు చెప్పవా అని అడిగేసరికి, అమ్మా అది నా కడుపులో బిడ్డ అని కడుపును పట్టుకుని పెద్దగా ఏడుస్తుంది పావని. అప్పుడే ఇంట్లోకి వచ్చిన ఆకాష్, ఆంటీగారు మీరైనా పావనికి చెప్పండి, ఏదో ఆరోగ్య సమస్యల కారణంగా అబార్షన్ జరిగింది, జీవితమే అంతమైంది అన్నట్లుగా తను బాధపడుతుంది. మిమ్మల్ని పిలుద్దాం అనుకున్నాను, అసలే మీకు ఆరోగ్యం బాగాలేదు, మీకు ఈ విషయం చెప్పి మిమ్మల్ని బాధ పెట్టడం ఎందుకని మీకు ఈ విషయం చెప్పలేదు అన్నాడు ఆకాష్. కడుపు పోయింది అన్న విషయం తెలియగానే అరుణ కూడా చాలా బాధపడింది. తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏం కాదులేరా, ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటాయి, దీనికి నువ్వు ఇంతలా బాధపడాలా చెప్పు, మీరేం ముసలివాళ్ళ ఏంటి, బాధపడకు అని చెప్పి లేపి కొంచెం టిఫిన్ తినిపిస్తుంది. నీ ముఖం చూస్తుంటే చూడు ఎలా బాధపడుతున్నావో అంటుంది. అమ్మా నీకు తెలియదమ్మా, ఇది మొదటిసారి కాదు, నాలుగోసారి, ఇక నాకు బిడ్డ పుడతారని నమ్మకం లేదమ్మా అని అంటుంది అరుణ. ఏమంటున్నావు పావని అని అయోమయంగా అరుణ అడిగేసరికి, ఇప్పటి వరకు నేను 4 సార్లు నెల తప్పాను, ప్రతిసారి నా ఆరోగ్యం బాగానే ఉంటుంది, కానీ 5వ నెల రాగానే ఏమవుతుందో తెలియదు, సడన్గా కడుపు నొప్పి వచ్చి నాకు అబార్షన్ జరుగుతుంది, డాక్టర్లకు కూడా అందబట్టడం లేదు. మొదటి 2 సార్లు మా బంధువులు ఇంట్లో వాళ్ళు అయ్యో పాపం అన్నారు. ఇప్పుడు దూరం బంధువులు మమ్మల్ని పరామర్శించడానికి బదులు మేమేదో పాపం చేశామని, ఆ పాపం మమ్మల్ని వెంటాడుతుందని నేరుగా మొహం మీద అంటున్నారమ్మా. మేమేం తప్పు చేశామని అమ్మా మాకు ఈ శిక్ష అని బాధపడుతుంది పావని. మీరేమీ తప్పు చేసి ఉండర్రా, మీ ఇద్దరూ ఎంత మంచివాళ్ళో నాకు తెలుసు కదా, అయినా ఎవరో అన్న మాటలు పట్టుకుని ఇలా ఏడుస్తావా, లెగు ఇలాగు అని చెప్పి తన మొహం కడిగి స్వయంగా పావనికి జడ వేస్తుంది అరుణ. కాసేపు ఆగిన తర్వాత మళ్ళీ పావని బాధగా మొహం పెట్టడంతో, అరే పావని, నీకెలా చెప్పి నీ బాధను తగ్గించాలో నాకు అర్థం కావట్లేదు, సరే మా ఇంటికి వెళ్దాం పద, నీకు ఒక విషయం చెప్తాను అని చెప్పి పావనిని తీసుకొని అరుణ ఇంటికి వస్తుంది. బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళి ఫోటో ఆల్బమ్ బయటకు తీస్తుంది. అరుణ వాళ్ళ ఫ్యామిలీ ఫోటోలు మొత్తం చూయిస్తుంది. తన భర్త విశ్వనాథు, కూతురు లాస్యతో చాలా ఆనందంగా గడిపిన ఫోటోలను చూసి పావని ఆశ్చర్యపోతూ, అవునమ్మా, ఇన్ని రోజులు నాకు చెప్పలేదు, అసలు మీ అమ్మాయి ఎలా చనిపోయింది అని అడుగుతుంది పావని. అది చెప్పే కొద్దీ నా బాధ మరీ ఎక్కువవుతుందిరా, మర్చిపోయేది కాదు. అందుకే వాళ్ళ ఫోటోలు కూడా గోడలకు లేకుండా అన్నీ తీసి బీరువాలో పెట్టాను. ఎన్ని రోజులు వాళ్ళ గురించి బాధపడ్డానో నాకు మాత్రమే తెలుసురా. నిన్న మీ బంధువులు అన్నారు చూశా కదా, అంతకన్నా ఎక్కువ మాటలే నన్ను నా బంధువులు అన్నారు. ఇది నీ తలరాత అంతే అనుకుని నా సొంత ఇంటిని కూడా అమ్ముకొని ఆ డబ్బులతో ఈ అపార్ట్మెంట్ కొనికి ఇక్కడికి వచ్చాను. అసలు మాది హైదరాబాద్ కాదురా, గుంటూరు అంటుంది అరుణ. అదేంటమ్మా, సొంత ఇంటిని వదిలేసుకొని రావటమేంటి అని ఆశ్చర్యపోతూ అడుగుతుంది పావని. అవునురా, మాది గుంటూరు. నేను మా ఆయన విశ్వనాథం గారం ఇద్దరం గవర్నమెంట్ టీచర్లు. ఒక్కగానొక్క కూతురు లాస్య. ఒక్కటే కూతురు అవటంతో తనని చాలా గారాబంగా పెంచాము. ఏది కావాలన్నా నిమిషాల మీద ఇచ్చేవాళ్ళం. డబ్బుకు ఏ లోటు లేదు. డబ్బు ఉండటంతో మా చుట్టూతా ఎప్పుడూ బంధువులు ఉండేవాళ్ళు. నా కూతురు లాస్య డిగ్రీ చదువుకునే రోజుల్లో ఒక అబ్బాయిని ప్రేమించింది. ఆ అబ్బాయి పేరు ఆదర్శ్. కానీ ఆ అబ్బాయి నా కూతురు మంచి స్నేహితురాలు అనుకుంటున్నాడంట. నా కూతురుతో నువ్వంటే ఇష్టం లేదు అని మొహమాటం లేకుండా చెప్పాడు ఆ అబ్బాయి. నా కూతురికి ఇప్పటి వరకు ఏది కుదరదు లేదు అని తెలియకపోవటం వల్ల ఆదర్శ్ అలా అనటంతో జీర్ణించుకోలేకపోయింది. ఆ కోపంతో ఆ అబ్బాయితో గొడవపడి ఆటోలో ఇంటికి బయలుదేరింది. ఏడుస్తూ ఆ ఆటోను అతను ఎటు తీసుకువెళ్తున్నాడో ఏంటో కూడా గమనించలేదు లాస్య. ఆటో డ్రైవర్ అదే మంచి అదునుగా చూసుకుని తనని ఒక అడవిలోకి తీసుకువెళ్లి రేప్ చేసి చంపేశాడు. ఆ రోజు రాత్రి లాస్య ఇంటికి రాకపోవటంతో మేము వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము. 2 రోజుల తర్వాత లాస్య ఆచూకీ తెలిసింది. లాస్యని అలా చూసిన ఆయన బాధ తట్టుకోలేక గుండెపోటుతో చనిపోయారు. ఇంట్లో ఉన్న ఇద్దరు ఒకేసారి చనిపోవటంతో నేను ఒంటరిదాన్ని అయిపోయాను. అలా ఇంట్లోనే సంవత్సరం రోజులు గడిపేశాను. ఉద్యోగం కూడా మానేశాను. ఎప్పుడూ ఇల్లు కలకల్లాడుతూ ఉండేది. కానీ ఎవరూ రాకపోగా అప్పుడప్పుడు వచ్చిన వాళ్ళు ఏ జన్మలో ఏ పాపం చేశారో ఇంట్లో ఇలా అందరినీ కోల్పోయి ఒంటరిగా మిగిలిపోయావని మాటలనేవారు. ఎవరూ లేకుండా ఒంటరిగా అయినా బతకవచ్చు, కానీ అలా అప్పుడప్పుడు వచ్చి సూటిపోటు మాటలు మాట్లాడుతుంటే తట్టుకోలేకపోయాను.
చనిపోవాలి అనుకున్నాను. నా కూతురు ప్రేమని అంగీకరించిన ఆ అబ్బాయిని కూడా చంపేయాలి అనిపించింది. కానీ అవన్నీ ఆవేశంలో వచ్చిన ఆలోచనలు. ఆ అబ్బాయి తప్పేముంది? తన మనసులో ఏదుందో అదే చెప్పాడు కదా. నేను బతికే ఉన్నాను అంటే ఏదో ఒక ప్రయోజనం ఉండి ఉంటుంది అన్న నమ్మకంతో అక్కడ మా సొంత ఇంటిని అమ్మేసి ఆ డబ్బులు తీసుకుని ఇక్కడ హైదరాబాదుకు వచ్చి ఎవరూ తెలియకుండా ఒంటరిగా నా జీవితాన్ని గడుపుతున్నాను. 5 సంవత్సరాల నుండి నాలో నేను బాధపడుతూ ఒంటరిగా మిగిలిపోయాను. మీరు వచ్చిన తర్వాతే నా జీవితం మళ్ళీ కొత్తగా మొదలైంది అన్నట్లు అనిపించింది అని తన గతం మొత్తం అరుణ ఏడుస్తూ చెప్పింది. అరుణ చెప్తున్నంతసేపు పావనిని గమనించలేదు. అప్పటికి పావని ఏడుస్తూనే ఉంటుంది. అమ్మా, నీకు ఇంత అన్యాయం జరిగిందా? నేను ఇన్ని రోజులు ఏదో అనారోగ్య కారణంగా చనిపోయారేమో అనుకున్నాను. మీకు దేవుడు అన్యాయం చేశాడు అని అరుణను గట్టిగా కౌగులించుకుని ఏడుస్తుంది పావని. అమ్మా, నువ్వు నీ గతం గురించి చెప్పడం వల్ల నా బాధకు గల కారణం కూడా తెలిసింది. నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా, నేను వెళ్తున్నాను అని చెప్పి వెంటనే బయలుదేరి పావని తన ఇంటికి వచ్చేస్తుంది. సడన్ గా పావని అలా ఎందుకు మాట్లాడిందో అర్థం కాలేదు అరుణకి. సర్లే, బాధలో ఉంది కదా అని సర్ది చెప్పుకుంటుంది. తర్వాత రోజు నుండి పావని ఇంటి తలుపుకి తాళం వేసే ఉంటుంది. ఎన్నిసార్లు అరుణ పావనికి ఆకాష్కి ఫోన్ చేసినా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. అసలు వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళారు, ఫోన్లు ఎందుకు స్విచ్ ఆఫ్ చేశారు అని రోజూ కంగారు పడిపోతూ ఉంటుంది అరుణ. 10 రోజుల తర్వాత ఆకాష్ ఇంటి తలుపు తెరుస్తుండగా శబ్దం వచ్చి అరుణ బయటికి వచ్చి చూస్తుంది. ఆకాష్ని చూసిన అరుణ ఆశ్చర్యపోతుంది. ఎప్పుడూ షేవ్ చేసుకుని నీట్గా టక్ చేసుకుని హుందాగా ఉండే ఆకాష్ ఈరోజు గడ్డం పెంచుకుని చింపిరి జుట్టుతో పిచ్చివాడిలా అనిపించాడు. ఏమైంది బాబు అని అరుణ దగ్గరికి వెళ్తుంటే అరుణ వైపు సరిగ్గా చూడకుండా లోపలికి వెళ్ళి టప్మని తలుపేసుకుంటాడు. ఆకాష్ అలా ముఖానికి తలుపు వేసుకోవటంతో అరుణకి ఏదో అయింది అన్న విషయం అర్థమైంది. పావనికేమన్నా అయ్యుంటుందా అన్న ఆలోచన వచ్చి ఒక్కసారిగా అరుణ ఆకాష్, ఆకాష్, పావని ఎలా ఉంది అని గట్టిగా తలుపు కొడుతుంది. అలా అరుణ గట్టిగా తలుపు కొట్టడంతో ఆకాష్ తలుపు తీసి పావనికేమైంది, గుండ్రాయిలా ఉంది అని అంటాడు. అదేంటి ఆకాష్ అలా అంటావు, ఏమైంది అంటే, ఏమైందా, పావని నాకు విడాకులు ఇస్తానంది అని చెప్తాడు. అరుణకి బాంబు పేలినట్లు అనిపించింది. అదేంటి బాబు, విడాకులేంటి, మీ ఇద్దరి మధ్య ఏమైనా గొడవలు జరిగాయా అని అరుణ అడిగితే, మా ఇద్దరి మధ్య ఏమీ గొడవలు జరగలేదు, మా విడాకులకు కారణం మీరు, మీ కుటుంబం. నా జీవితం నాశనం అయిపోవడానికి 6 సంవత్సరాల నుండి నేను కష్టాలు పడ్డానికి కారణం మీ కూతురు లాస్య అంటాడు ఆకాష్.
ఆకాష్ జీవితం నాశనం అయిపోవడానికి, పావనితో విడాకులు తీసుకుపోవడానికి కారణం లాస్యనా? చనిపోయిన నా కూతురు లాస్య ఎలా కారణం కాగలదు అని ఒక్కసారిగా భూమి బద్దలైనట్టు అనిపించింది అరుణకి. అక్కడ నించోలేక పక్కనే ఉన్న సోఫాలో కూలబడుతుంది. అలా సోఫాలో కూలబడిపోవటంతో ఆకాష్ కంగారు పడి మంచినీళ్లు తెచ్చిస్తాడు. మంచినీళ్లు తాగిన తర్వాత, ఆంటీ మీరిక్కడే ఉంటే నేను కోపంలో మిమ్మల్ని ఏదైనా అంటాను, దయచేసి మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి, నా జీవితం ఇంతే అంటాడు ఆకాష్. బాబు, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావటం లేదు. నువ్వు ఇబ్బంది పడ్డానికి, మీరు విడిపోవడానికి నా కూతురు ఎలా కారణమవుతుంది? అన్యాయంగా చనిపోయిన నా కూతురు మీద అభాండం ఎందుకేస్తున్నారు అని అడుగుతుంది అరుణ. సరే ఆంటీ, నేను చెప్తాను, మీకు వినే ధైర్యం ఉందా అని అంటాడు ఆకాష్. చెప్పు బాబు, ఏం జరిగిందో చెప్పు అని అడిగేటప్పటికీ, సరే ఆంటీ వినండి, నా పేరు ఆకాష్ కాదు ఆదర్శ్ అంటాడు. ఒక్కసారిగా అరుణ కళ్ళు పెద్దవిగా చూసి ఆకాష్ వైపు చూస్తుంది. అవునండి, నేను లాస్య మంచి స్నేహితులు, కానీ మీ లాస్య నన్ను ప్రేమించాను అని ఒకరోజు ప్రపోజ్ చేసింది. నేనెప్పుడూ లాస్యని అలా చూడలేదు, ఒక మంచి స్నేహితురాలుగా అనుకున్నాను. అంతేకాదు, చిన్నప్పటి నుండి నా మేనత్త కూతురు పావని అంటే నాకు ఇష్టం. చదువు అయిపోయిన తర్వాత పావనిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ఆ విషయం కూడా లాస్యకు చెప్పాను. అది తట్టుకోలేని లాస్య ఆ రోజు నాతో గొడవపడి ఆటో ఎక్కి వచ్చింది. ఆ తర్వాత జరిగిందంతా మీకు తెలుసు, కానీ మీకు తెలియాల్సింది ఇంకా చాలానే ఉంది అంటాడు ఆకాష్. ఏంటి బాబు అని బాధగా అడుగుతుంది అరుణ. కాలేజీలో అందరూ లాస్య చావుకి కారణం అని నేనే అని అందరూ నన్ను అపార్థం చేసుకుని నన్ను తిట్టసాగారు. కొన్ని పేపర్లలో కూడా నేను ప్రేమను అంగీకరించకపోవటం వల్లే ఇలా జరిగిందని నా గురించి రాశారు. నా వల్ల నా స్నేహితురాలు చనిపోయిందన్న బాధ కూడా తట్టుకోలేకపోయాను. వీటన్నిటినీ తట్టుకోలేక నేను చచ్చిపోవాలని డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. 2 సంవత్సరాల తర్వాత మా అమ్మ, నాన్న, పావని కారణంగా నేను కోలుకొని మామూలు మనిషి అయ్యాను. ఆదర్శ్ అన్న పేరు కూడా నాకు నచ్చకపోవటంతో ఆకాష్గా పేరు మార్చుకున్నాను. కానీ మళ్ళీ మీరు ఇలా మా జీవితంలోకి వస్తారు అని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఎప్పుడైతే మీ గతం గురించి పావనికి చెప్పారో లాస్య బాయ్ ఫ్రెండ్ నేనే అని పావనికి అర్థమైంది. పావని ఎప్పుడూ నేను పడ్డ బాధ గురించి కాకుండా మీరు భర్తని కూతుర్ని పోగొట్టుకున్న బాధ ఎక్కువ అని, లాస్య చావుకు నేనే కారణం కాబట్టి మాకు 4 సార్లు అబార్షన్ జరిగిందని, ఆ పాపమే మాకు చుట్టుకుంది అని, విడాకులు కావాలి అంటుందని వివరంగా చెప్తాడు.
ఆకాష్ చెప్పిన మాటలు విన్న అరుణకి తల మీద పిడుగు పడిందేమో అన్నట్లు బాధ కలిగింది. మౌనంగా అక్కడి నుండి ఇంటికి వెళ్ళింది. అరుణకి ఆకాష్ చెప్పిన మాటల నుండి, ఆ ఆలోచనల నుండి బయటపడ్డానికి 4 రోజుల సమయం పట్టింది. ఆ తర్వాత ఆకాష్ని అడిగి పావని అడ్రస్ కనుక్కొని వాళ్ళ ఇంటికి వెళ్తుంది. పావనితో మాట్లాడుతుంది. దీనిలో ఎవరిదీ తప్పు లేదు, లాస్యని ప్రేమించలేదు అని ఉన్నది ఉన్నట్టు చెప్పాడు. కానీ లాస్యకి అన్నీ చిటికలో అమరటం అలవాటైన తను తన మనసు తట్టుకోలేకపోయింది. ఎటు వెళ్తుందో చూసుకోకుండా తనే ఆటోలో కూర్చుంది. ఒక్కటే కూతురయ్యి తనని ఆ విధంగా పెంచిన తల్లిదండ్రులైనటువంటి మాది తప్పు. లాస్య చనిపోవటము పై విధిరాత, అంతేకాని దీంట్లో తప్పు ఆకాష్ది లేదు. ఇప్పటికైనా మీ ఇంట్లో సంతోషంగా ఉండండి. దీనివల్ల ఆకాష్కి ఎటువంటి ఇబ్బందులు కలగకూడదు. నువ్విలా ఆకాష్కి విడాకులు ఇచ్చేస్తే నా కూతురు వల్ల ఆకాష్ జీవితం నాశనమైపోయిందేమోనని నాకింత బాధ కలుగుతుంది. దయచేసి ఆకాష్కి విడాకులు ఇవ్వద్దు. మీ ఇద్దరు కలిసి సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉంటాను. ఈ పాపం నా చనిపోయిన నా కూతురికి తగలకూడదు అని పావనిని పట్టుకుని అరుణ పెద్దగా ఏడుస్తుంది. అరుణ మాటలు విన్నాక పావని తన అభిప్రాయాన్ని మార్చుకుంటుంది. ఆకాష్తో కలిసి ఉండాలి అనుకుంటుంది. అంతేకాకుండా ఆకాష్తో ఒక మాట అడుగుతుంది. అరుణ ఆంటీని ఈ రోజు నుంచి మా అమ్మగా మన ఇంట్లోనే ఉంచుకుందాం, అందరం కలిసి ఉందాం, అలా అయితేనే నీతో కలిసి ఉంటాను అని ఆకాష్ను అడిగితే ఆకాష్ కూడా దానికి ఒప్పుకుంటారు. ఇప్పుడు అరుణ తన కూతురు అల్లుడు పావని ఆకాష్లతో సంతోషంగా తన జీవితంలో ఉంటుంది. ఇక రాబోయే మనవడు కోసం అరుణ ఎదురు చూస్తుంది. కథ సమాప్తం.